తీవ్ర ఆర్థిక పరమైనటువంటి నష్టాలతో సతమతమవుతున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు దాన్ని పునరుద్ధరింపజేయడానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్యాకేజీ ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలుసు. దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి ప్రకటించడం జరిగింది. ఈ పదకొండు వేల నాలుగు వందల నలభైలో పదివేల మూడు వందల కోట్లు ఈక్విటీ షేర్ కింద, అలాగే పదకొండు వందల నలభై కోట్లు వర్కింగ్ క్యాపిటల్ కింద కూడా స్పెసిఫై చేసి ప్రకటించడం జరిగింది. ఇంత క్రితం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ ప్రభుత్వం గతంలో ఐదు వందల ఒక ఐదు వందల కోట్లు ఒకసారి, అదేవిధంగా పదకొండు వందల యాభై కోట్లు ఒకసారి, అంటే దాదాపు పదహారు వందల యాభై కోట్లు గత నాలుగు నెలలు ఐదు నెలలు ఇవ్వడం జరిగింది. అవి అడ్వాన్స్ ఫండ్ కింద కానీ బ్యాంకులో ఉన్నటువంటి అప్పుడికి వడ్డీలు కట్టేటువంటి విషయంలో కానీ మంజూరు చేయడం. దాదాపు వెరసి పదమూడు వందల పదమూడు వేల తొంభై కోట్లు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీని విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది. ఏదైతే ముందు అనుకున్నటువంటి ఏదైతే డిజిన్వెస్ట్మెంట్ ఉందో ప్రైవేటీకరణ, దాని నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ని మినహాయించాలి. ఆంధ్రుల యొక్క సెంటిమెంట్తో ముడిపడి ఉన్నటువంటి విషయం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేసి అనేక మంది ప్రాణత్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి పరిశ్రమ విశాఖ ఉక్కు. అయితే దీనిని సమర్థవంతంగా నడిపించాలి అంటే భారీ నష్టాలతో ఉన్నటువంటి పరిస్థితి. అయితే కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉన్నటువంటి గౌరవం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ని కాపాడాలి అనేటువంటి, ఆ సెంటిమెంట్ని గౌరవించాలి అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది.
ఆయన నేతృత్వంలో ఉన్నటువంటి ఏదైతే cabinet committee on economic affairs, ఆర్థిక వ్యవహారాల మీద ఏదైతే క్యాబినెట్ కమిటీ ఉంటుందో ఆ క్యాబినెట్ కమిటీలో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక పెద్ద ఒక పరిశ్రమని కాపాడడానికి ఇచ్చినటువంటి అతిపెద్ద ప్యాకేజ్. ఏదైతే ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి, ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అందరూ సమిష్టి కృషి కారణంగా ఈ సమయంలో స్టీల్ శాఖకు సహాయ మంత్రిగా ఉన్నటువంటి నా యొక్క చొరవ, నా యొక్క ఒత్తిడి నా కేబినెట్ మంత్రి గారి మీద, లేకపోతే నిర్మలా సీతారామన్ గారితో ఉన్నటువంటి మనకి సుపరిచితులు కాబట్టి ఆవిడతో ఈ అవకాశం నాకు కూడా కలిగింది అని చెప్పుకోవడానికి గర్వపడుతుంది ఒక ఆంధ్రుడు. ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు, కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు కాపాడడానికి, వారిని గౌరవించడం కోసమే ఈ ప్యాకేజీని ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా మేము ప్రకటిస్తున్నాం.